మిమ్మల్ని ఎవరు రమ్మన్నారా? నువ్వు డ్రాయింగ్ వేస్తున్నావు అక్కడ,
డ్రాయింగ్ చేయలేదు సార్. డ్రాయింగ్
మరి ఎందుకు అక్కడ నేను చూసిన వచ్చి సివిల్ డ్రెస్ నేను ఎవరు రమ్మన్నారయ్యా? నువ్వు మా నువ్వు ఎగ్జామ్ రాస్తున్నావా? ఎగ్జామ్ రాస్తున్నావా? నీ పేరు ఏం పేరు? ఏం పేరు నీ పేరు చెప్పు. ఏం పేరు నీ పేరు చెప్పు. ఏం పేరు నీ పేరు? ఎందుకు ఎగ్జామినేషన్ దగ్గరికి వెళ్ళి రాస్తున్నావు చెప్పు. నేనేమనలే నేనేమనలే ఏం మామూలుగా అడుగుతున్నా. నీకు హాల్ టికెట్ ఉందా? మరి హాల్ టికెట్ లోపల కాలేజీ లోపలికి ఎందుకు వస్తున్నా? ఇప్పుడు ఎగ్జామ్స్ అవుతున్నాయా? ఏ ఎగ్జామ్ అవుతుంది అమ్మా?
డ్రాయింగ్స్ డ్రాయింగ్ డ్రాయింగ్
డ్రాయింగ్లో నువ్వు రావచ్చా సివిల్ డ్రెస్సెస్కి? నీ హాల్ టికెట్ ఇదమ్మా?
లేదు
నీ హాల్ టికెట్ ఇది. నువ్వు ఎగ్జామ్ నువ్వు బయట నుంచి వచ్చి రాస్తున్నావా? లోపలికి ఎందుకు వచ్చావు నువ్వు? ఏమ్మా లోపలికి వచ్చావు నువ్వు, నన్ను చూసి లోపలికి వచ్చావు, బయట పారిపోతున్నావా?
లేదు సార్,
ఎందుకు వచ్చావు లోపలికి చెప్పు. మామూలుగా చెప్పు. నేనే నేనేమనలేదు. రమ్మన్నారు ఎవరన్నా? నీ ఫ్రెండ్ నీ ఫ్రెండ్ ఎవరు చెప్పు. నేనేం టెలికాస్ట్ చేయను. నువ్వు మంచిగా చెప్తే నేనేమన్నా.
లేదు సార్,
ఎవరు మరి లోపల ఎందుకు వచ్చావు? ఇక్కడికి ఎందుకున్నావు? ఇక్కడ అక్కడికి ఎందుకు వెళ్ళావు?
మామూలుగా వచ్చాను సార్.
నువ్వు ఏం చదువుతున్నావు నువ్వు?
నేను చదవట్లేదు సార్.
ఏమా IT complete అయిపోయింది.
సార్ IT అయిపోయింది అంతే సార్.
IT complete అయ్యింది. ఇక్కడ డ్రాయింగ్ ఎగ్జామ్ అవుతుంది. నువ్వు ఇక్కడ ఎందుకు లోపలికి ఎందుకు వచ్చావు? ఎవరు రమ్మన్నారు నన్ను? మిమ్మల్ని ఎవరు రమ్మన్నారమ్మా?
ఎవరు మామూలుగా వచ్చాను సార్.
మరి రమ్మంటే లోపలికి ఎందుకు వచ్చేస్తా? ఎగ్జామినేషన్ ఎగ్జామినేషన్ సెంటర్కి లోపలికి ఎలాగ వచ్చేస్తావు? ఎగ్జామినేషన్ సెంటర్కి ఎలాగ వచ్చేస్తావు నువ్వు? ఎగ్జామినేషన్ సెంటర్కి ఎలాగ వస్తున్నా? నువ్వు కరెక్ట్గా చెప్పు. నేను నేను నిన్ను ఏమన్నా టెలికాస్ట్ చేయనా? నువ్వు కరెక్ట్గా చెప్తే నేను ఏమన్నా, లేదంటే మాత్రం నేను ఎక్కడ తీసి తీసుకెళ్ళిపో కలెక్టర్ దగ్గర కంప్లైంట్, పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది. మేము మిమ్మల్ని ఎవరు రమ్మన్నా చెప్పండి. మీకు ఎగ్జామినేషన్ సెంటర్ అవుతుంది కదమ్మా.
లేదు సార్, మామూలుగా వచ్చాను సార్.
ఇప్పుడు ఇప్పుడు మామూలుగా మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు లోపలికి? లోపలికి ఎవరు రమ్మన్నారు చెప్పమ్మా. లోపలికి ఎవరు రమ్మన్నారు మిమ్మల్ని చెప్పు. ఈ సార్ రమ్మన్నారా?
లేదు సార్.
మా సార్ లేకుండా లోపలికి వెళ్ళి వచ్చేస్తా? సార్ పర్మిషన్ లోపలికి వెళ్తా కదా. మిమ్మల్ని ఎవరు లోపలికి రమ్మని చెప్పు. నిన్ను ఏమంటలేదు చెప్పు. చెప్పు ఏమన్నాను? ఎగ్జామినేషన్ సెంటర్ లోపల ఇప్పుడు ఎగ్జామ్ జరుగుతుంది. ఎగ్జామినేషన్ సెంటర్ అయితే నీ IT complete అయిపోయింది. నీ పేరు ఏం పేరు?
నా పేరు శివ సార్. శివ సార్.
ఎవరు రమ్మన్నారు లోపలికి? నేను లోపలికి ఎవరు రమ్మన్నారు చెప్పమ్మా. నేనేమనలే. లోపలికి మామూలుగా వచ్చేస్తుంటే ఎగ్జామ్ చేస్తే లోపల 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 రానిస్తారా?
లేదు సార్, మామూలుగా వచ్చాను సార్ కాలేజ్కి
ఎగ్జామ్ ఇక్కడ ఎగ్జామ్ జరుగుతుంది కదా.
సార్. వచ్చి వచ్చిన సార్ చూసాను సార్.
ఎగ్జామ్ ఎగ్జామ్ జరుగుతుందా లేదా? అది కదమ్మా పద. ఎగ్జామినేషన్ సెంటర్ ఎగ్జామ్ ఎగ్జామ్ జరుగుతుందా? ఎగ్జామ్ జరిగినప్పుడు లోపలికి నేను ఎవరు రమ్మన్నాడు చెప్పు. లో ఇప్పుడు ఎగ్జామ్లో ఇప్పుడు ఎగ్జామ్ జరుగుతుంది కదా, మామూలు టైంలో సార్ పర్మిషన్ తీసుకుని రావచ్చు. ఎగ్జామ్ టైంలో నువ్వు నిన్ను ఎవరు రమ్మన్నారు? సార్ రమ్మన్నారా?
లేదు
మరి నీ సార్ లేక నువ్వు ఎలాగ వచ్చేస్తా చెప్పు. ఇవ ఇవాళ డ్రాయింగ్ ఎగ్జామ్ అవుతుంది తెలుసు కిందకి.
సార్, తెలుసు
డ్రాయింగ్ డ్రాయింగ్ ఎగ్జామ్ అవుతుంది తెలుసు కదా. డ్రాయింగ్ ఎగ్జామ్ నేను ఎవరు లోపల రమ్మన్నాడు డ్రాయింగ్ ఎగ్జామ్ అయితే నిన్న ఎవరు రమ్మన్నారు? ఏ సార్ ఇతను ఎలా ఎందుకు రమ్మన్నారు?
నేను
మేము మీరు ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళేసి మేము కొంచెం పక్కన పక్కన ఎగ్జామినేషన్ సెంటర్ చేసి మీరు ఎక్కడ లో ఎక్కడ బయటకు ఎక్కడ తిరుగుతున్నారా?
మరి కదా కుర్ర డిశ్చార్జ్ చేయడానికి వస్తే నేను వచ్చి ఇలా వచ్చి అందుకే నేను తీసాను.
డిశ్చార్జ్ అయితే మీరు లోపలికి ఎందుకు? మీ లోపల కుర్రోడు వచ్చి ఎగ్జామ్ రాస్తున్నారు కదా.
ఎవరన్నా
ఎగ్జామ్ రాసే ఇప్పుడు నేను చూసాక మళ్ళీ లోప పారిపోతుంది తీసుకొచ్చాను నేను.
అదే
మేము మేము మిమ్మల్ని ఎవరు లోపల రమ్మన్నారు? ఎగ్జామినేషన్ సెంటర్ జరిగినప్పుడు వాళ్ళు రావచ్చా?
నేను
మాస్ కాపింగ్ జరుగుతుంది, ప్రతి సంవత్సరం మాస్ కాపింగ్ జరుగుతుంది. మాస్ కాపింగ్ జరిగి మీరు ఎందుకు మిమ్మల్ని రమ్మన్నారు సార్? నేనేమంటలేదు, నేను మిమ్మల్ని మిమ్మల్ని ఇబ్బంది పెట్టట్లేదు, మిమ్మల్ని నేను ఇబ్బంది పెట్టట్లేదు. మాస్ కాపింగ్ జరుగుతుంది ఇక్కడ. Corona I I T exam I T exam I T examination అయినప్పుడు మిమ్మల్ని లోపలికి వెళ్ళరమ్మన్నారు. ఎగ్జామినేషన్ మిమ్మల్ని లోపల లోపల రమ్మన్నారు. ఎగ్జామ్స్ అయిపోయింది రాసుకో. మీ మాస్టర్ ఎలా చేస్తాం సార్? కరోనా ఎలా రప్పించారు? ముందుకెళ్ళ కొద్ది ముందుకెళ్ళ. ఈ మాస్టర్ని మీరు ఎలా రప్పించారు? ఆ కుర్రని ఎందుకు రప్పించారు మీరు?
నేను రప్పించలేదు.
మరి రప్పించవద్దు, మీరు కుర్రోడు లోపలికి వచ్చారు.
నేను ఇలా జస్ట్ చూశారు కదా,
కుర్రోడు కుర్రోడు లోపలికి వచ్చి రాస్తే నన్ను చూసి పారిపోయాడు ఆయన. మరి పిలిచి పిలిచి మరి రప్పించారు. ఎందుకు రప్పించారు కుర్రని? చెప్పండి. నేను నేను నేనే సార్, నేను ఒకటనే.
నేను పిల్లలేదు సార్. అదే అడుగుతున్నాను సార్, నేను అసలు పిల్లలేదు సార్ కుర్రాడు.
నే మరి లో మీ పర్మిషన్లో లోపలికి ఎందుకు వచ్చారు ఆయన?
నేను ఎందుకు చూశారు కదా,
ఆయన మీ పర్మిషన్లో లోపలికి ఎందుకు వస్తున్నాడు? నేను ఒకటి విషయం చెప్పండి. ఆయన మీ పర్మిషన్ మీ మీ పర్మిషన్ నాకు అనవసరం సార్.
నేను సార్ ఇలా కుర్రాడు అదిగండి, అదే ఆ కుర్రాడు ఉన్నారు కదా సార్, ఆ కుర్రాడు డిశ్చార్జ్ అవుతారంటే నేను అలా వచ్చాను.
మీ పర్మిషన్ లేకుండా డిశ్చార్జ్ అయితే డిశ్చార్జ్ ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ అయిపోయిందో చూసుకోవాలి.
డిశ్చార్జ్
ఎగ్జామ్స్ ముందు ఇప్పుడు నేను డీడీ దగ్గర పెడతాను.
చెప్పాను ఇప్పుడు ఆ కుర్రాడు చెప్పాను సార్.
ఇది
కలెక్టర్ దగ్గర కలెక్టర్, బేస్ దగ్గర బేస్ ఎలా పెట్టారు, ఎమిటర్ దగ్గర ఎమిటర్ కూడా అలా పెడితే కరెక్ట్గా అవుతుంది కదా.
సమాచారం వస్తారండి. ఇక్కడ ఎవరు సార్ ఇది? సార్ ఇక్కడ ఎవరండి? అమ్మ సెల్ బయట తీయండి అమ్మా ప్లీజ్. సార్ సెల్ ఫోన్ పెట్టుకుని రికార్డ్ చేస్తాను చూడండి. సెల్ ఫోన్ ఆలోచించి చూసుకో, సెల్ ఫోన్ రాస్తున్నారు చూడండి. సెల్ ఫోన్లో అమ్మా నా సెల్ ఫోన్ బయట తీయమ్మా. అమ్మా సెల్ ఫోన్ బయట తీయండి అమ్మా. సెల్ ఫోన్ పెట్టుకుని రాస్తున్నారు. ఇది ఎగ్జామ్స్ ఇది ఏంటి? సెల్ ఫోన్ బయట తీయండి అమ్మా. తీయండి సెల్ ఫోన్. ఏం సార్ సెల్ ఫోన్ పెట్టుకుని రాస్తున్నారు? తీ తీయండి అమ్మా ఎగ్జామ్స్ తీయండి. సెల్ ఫోన్ తీయండి అమ్మా. అమ్మా సెల్ ఫోన్ తీయండి అమ్మా. బాబు సెల్ ఫోన్ బయట తీ, తీ బయటికి. సెల్ ఫోన్ బయట రే సెల్ ఫోన్ ఎదురా? సెల్ ఫోన్ బయట తీయమ్మా. అమ్మా సెల్ ఫోన్ ఏది? తీయండమ్మా సెల్ ఫోన్. మీరు మా సార్ నేను డీడీ దగ్గరికి వెళ్ళిపోతాం. ముందు సెల్ ఫోన్ బయట తీయండి సార్, దయచేసి కైండ్లీ రిక్వెస్ట్. తీయనమ్మా సెల్ ఫోన్ తీయనమ్మా, తీయండి అమ్మా సెల్ ఫోను. నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చేస్తాను నిన్న. డీడీ కంప్లైంట్ ఇవ్వాలి అనవసరం, మీ ఉద్యోగం మీ భవిష్యత్తు పోతుంది. నేనేం చేయను. సెల్ ఫోన్ బయట తీయండి అమ్మా. తీసాను మీ సెల్ ఫోన్తో చూసి రాయడం చూసాను. తీయండి బయటికి సార్. తీ తీయమని చెప్తారా? లేపండి వస్తాను.
మధు గారు బయటికి రండి సార్ ఒకసారి. మధు గారు ఒకసారి రండి మీరు.
ఒక నిమిషం ఒక నిమిషం. తీయండి సెల్ ఫోన్ తీయండి, సెల్ ఫోన్ తీయండి ముందు సార్. నేనేం చెప్పాను?
మధు గారు ఒకసారి రండి సార్.
నేనే ఇబ్బంది మీకేం నేను నేను ఇబ్బంది పెట్టినా.
మధు గారు ఒకసారి రండి మీరు.
వస్తాను సెల్ ఫోన్ సెల్ ఫోన్ తీయండి అమ్మా.
మధు గారు ఒకసారి రండి సార్ మీరు. రండి సార్ మధు గారు మీరు రండి.
మళ్ళీ లాక్క చేయలేకను వస్తే తీ లాక్.
ఒకసారి రండి మధు గారు మీరు రండి. ఒకసారి రండి సార్.